Hi all, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను ఎవరైనా న్యూ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటుంటే ఆర్ కొత్త ఇల్లు కట్టుకోవాలని ప్లానింగ్ ఏమైనా ఉన్న వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా యూస్ అవుతుందండి. మేము ఏవైతే ఫేస్ చేసామో అవి ఎవరు ఫేస్ చేయొద్దు అని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మంచి మంచి tips అనేవి చెప్తాను. అండ్ ఇక్కడ ఫస్ట్ టిప్ వచ్చి మేము గ్యాస్ సిలిండర్స్ అన్నీ కూడా మేము బయట పెట్టుకున్నామండి. సో సిలిండర్ మార్చడానికి తీయడానికి అది ఎలాంటి ఇబ్బంది ఉండదు. అండ్ ప్లేస్ అనేది మెయిన్ ప్లేస్ కూడా మనకి చాలా ప్లేస్ అనేది ఉంటుంది సిలిండర్స్ బయట పెట్టుకోవడం వల్ల. ఇంకొకటి ఏంటంటే ఏదైనా లీకేజెస్, గ్యాస్ లీకేజెస్ ఏమైనా ఉన్నా కూడా త్వరగా ఎయిర్లో కలిసిపోయి మనకి ఎలాంటి ఇన్సిడెంట్స్ అలాంటివి జరగకుండా ఉంటాయి. సో ఇది చాలా చాలా బెస్ట్ టిప్ అండి ఇది మాత్రం. అండ్ ఇంకొకటి వచ్చి సింక్ దగ్గర మనము సింక్కి మనం Granite వేసుకునే దానికి కొంచెం ఎక్కువ ప్లేస్ వదిలేస్తారు చాలామంది. ఇలా చిన్నగా వదిలేస్తే మనకి బెస్ట్ అండి. పెద్దగా ఉంటే కనుక మనం ఇలా ముందుకి వంగి మరి ఈ సామాన్లు కానీ ఏమైనా క్లీనింగ్ అలాంటివి చేసుకోవాల్సి ఉంటుంది. అలాంటప్పుడు మనకి బ్యాక్ పెయిన్ అలాంటివి వచ్చే ఛాన్సెస్ అవి ఉంటాయి. సెకండ్ వచ్చేసి Granite అండి. ఇక్కడ Granite మనకి బిల్డర్స్ ఇచ్చేవి కొంచెం లో క్వాలిటీ Granite అయితే ఇస్తారు. సో మనకి మంచి క్వాలిటీ Granite మనం ముందే చూస్ చేసుకుని వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ Granite వచ్చి మేము వేయించుకున్నది. చూడండి ఎంత షైనీగా అలా ఉందో. ఇది మాత్రం బిల్డర్ ఇచ్చారు. అండ్ చూడండి, అండ్ ఎడ్జ్ కూడా చాలా లావుగా అలా ఇచ్చేసారు మాకు. మేము తీసుకునేసరికి ముందే వేసేసారు, మాకు అది నచ్చలేదు. ఇక్కడ చూస్తే ఇది మేము వేయించుకున్నాం అనమాట. ఇలా వేయించుకోండి, చాలా బాగుంటుంది. ఎడ్జ్ అనేది అలా సాఫ్ట్గా ఉండాలి. అండ్ మెయిన్ ఇంకొక టిప్ వచ్చేసి కౌంటర్ టాప్ అండి. కౌంటర్ టాప్ ఎప్పుడూ కూడా మనం మన హైట్ని బేస్ చేసుకుని మనం కట్టించుకోవాలి. మనం ముందే బిల్డర్కి కనుక చెప్తే మనకి హైట్ అనేది కొంచెం తక్కువ కట్టించి ఇస్తారు. అలాంటప్పుడు మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కుకింగ్ చేసేటప్పుడు మెయిన్ లేడీస్కి ఏంటంటే ఇలా అంటే హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం ఇలా హైట్లో ఉండి చేయాల్సి వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు హ్యాండ్ పెయిన్స్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి. సో అలా కాకుండా మనము కొంచెం బిల్డర్కి ముందే చెప్తే మనకి కొంచెం మన హైట్కి తగ్గట్టు మనకి వాళ్ళు కౌంటర్ టాప్ అనేది ఇస్తారు. చాలా అంటే చాలా యూస్ఫుల్ టిప్ అండి ఇది మాత్రం. సో ఇదైతే మనం ముందే బిల్డర్కి అయితే మనం చెప్పాలి. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం చిమ్నీ పెట్టుకోవాలండి. కన్ఫామ్గా కబోర్డ్స్ ఉంటే మాత్రం చిమ్నీ అనేది మ్యాండేటరీ. సో ఇప్పుడు మనకి ఆయిల్ అనేది కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది కదా. సో మన క్లీనింగ్ పర్పస్ ఏంటంటే ముందు మనం అటు ఇటు కబోర్డ్స్ పెట్టుకున్న తర్వాత మధ్యలో చిమ్నీ అనేది మనకి చూసుకోవాలి. అంటే ఏ సైజ్ తీసుకున్నాం ఏంటి అనే దాన్ని బట్టి మనం కబోర్డ్స్ అనేవి చేయించుకోవాలండి. సైజ్ అనేది మ్యాండేటరీ చెక్ చేసుకోవాలి, లేకపోతే డోర్స్ ఓపెన్ అవ్వు, క్లీనింగ్ కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. అండ్ ఇక్కడ ఇంకొక టిప్ వచ్చేసి విండోస్కి మనము ప్లెయిన్గా వదిలేయకుండా మనము Granite వేయించుకుంటే చాలా బాగుంటుంది. క్లీనింగ్ అది కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ నాకు కిచెన్కి చాలా చిన్నగా వచ్చిందండి ప్లేస్ అనేది.
విండో దగ్గర అంత పెద్ద లేదు, అందుకని చెప్పి నేను అలా పెట్టుకున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే చిమ్నీ మనం క్లోజ్ చేసేటప్పుడు ఇక్కడ ఇలా వదిలేయకూడదండి, క్లోజ్ చేసుకోవాలి నెట్తో కానీ దేనితో అయినా, లేకపోతే ఎలకలు బల్లులు అలాంటివి వచ్చే ప్రమాదం ఉంటుంది. సో మనం అది కూడా మన బెస్ట్ టిప్ అనమాట, ముందే క్లోజ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ మేము గ్రిల్స్ అనేవి మేము ఇంట్లోకి రాకముందే పెట్టించుకున్నాము. అండ్ ఆ తర్వాత ఇక్కడ మాకు పీజన్స్ అవన్నీ పావురాలన్నీ బాగా వచ్చేసి చాలా చిరాగ్గా చేసేసేవి అనమాట. అండ్ హెల్త్ కూడా అంత మంచిది కాదు. సో మీరు పావురాలు అవన్నీ రాకుండా ఇలా బర్డ్ నెట్ వేయించుకోండి ముందే, పిల్లలు ఎవరైనా ఉంటే. సో చాలా యూస్ అవుతుంది, ఇదైతే నీట్గా ఉంటుంది. అట్ the same time ఎలాంటి పావురాలు అలాంటివి కూడా రాకుండా మనకి చాలా బాగా ఉంటుంది చూడ్డానికి కూడా. అండ్ ఇంకొక టిప్ వచ్చేసి ప్యూరిఫైయర్. మనకి ఇంట్లో అందరికీ ప్యూరిఫైయర్ ఉంటుంది కదండి, అది ఎక్కడ పెట్టుకోవాలని ముందే మనం డిసైడ్ అయిపోవాలన్నమాట. మాకు ఇందులో ఇక్కడ ఇచ్చారండి సాకెట్ అనేది ప్యూరిఫైయర్కి, కానీ మాకు చిన్న కిచెన్ అయ్యేసరికి నేను ఇక్కడ ఇలా ప్లేస్ చేసేసుకున్నాను. ఇవన్నీ ప్యూరిఫైయర్ ఏమో బయట పెట్టుకున్నాను ఇలా. సో ప్యూరిఫైయర్ అనేది మనం ఎక్కడ పెట్టుకోవాలో ఏంటనేది మనం ముందే ఆలోచించుకుని రైట్ ప్లేస్లో మనం ఫిక్స్ చేసుకుంటే మనకి బెటర్ అండి. అండ్ ఇక్కడ మనం చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి అండ్ కిచెన్ టైల్స్ అనేవి మనం మంచి టైల్స్ చూస్ చేసుకోవాలండి. డిజైన్ ఎలాంటి డిజైన్ ఉన్నా పర్లేదు, కానీ మనకి క్లీనింగ్ అలాంటప్పుడు మనం వెంటనే ఈజీగా క్లీన్ చేసుకునే ఉండే టైల్స్ అయితే మనకి చాలా బాగుంటుంది. టైల్స్ అనేవి చాలా మ్యాండేటరీ. మనము ఎలాంటి టైల్స్ యూస్ చేస్తున్నామో కలర్ అదంతా కూడా మనం ముందే చూసుకోవాలి. అండ్ కిచెన్కి మనకి ఎప్పుడు కూడా వెంటిలేషన్ అనేది బాగుండాలి. సో మనం ఏమైనా క్లీన్ చేసుకున్నవన్నీ కూడా ఇలా బయట పెట్టుకొని అవి ఎండకి ఆరిన తర్వాతే మనం లోపల పెట్టుకుంటే మనకి అది చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు డోర్ వెనక నాకు చాలా చిన్న ప్లేస్ ఉంది. అండ్ చిన్న కిచెన్ అయిపోయేసరికి నాకు అన్నీ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేకుండా ఉండే. నాకు ఇక్కడ కబోర్డ్స్ కట్టించాలన్న ఐడియా కూడా అప్పుడు రాలేదండి. సో తర్వాత మళ్ళీ ఈ చిన్న వాటికి ఏం కట్టిస్తామని చెప్పి నేను ఇలా ప్లేస్ చేసేసుకున్నాను స్టీల్ వాటితో. సో అవి ఎవరికి కూడా కనిపించవు. అండ్ ఇంకొక టిప్ వచ్చేసి మెయిన్ సాకెట్స్ అండి. మనం ఎక్కడెక్కడ ఏ స్విచెస్ యూస్ చేయాలి, మనకి ఎక్కడెక్కడ సాకెట్స్ కావాలని చెప్పి మనం ముందే డిసైడ్ అయిపోవాలి. ప్యూరిఫైయర్కి, కెటల్, ఇలా ఎగ్ బాయిలర్కి ఇలాంటి వాటికి మనకి సాకెట్స్ అయితే యూస్ అవుతాయి కదా. సో అవి మనం ముందే పెట్టుకోవాలి. నాకు ఇక్కడైతే గ్రైండర్కి అన్నిటికీ నాకు రెండే ఉన్నాయండి. సో ఒకటైతే ప్యూరిఫైర్కి యూస్ చేశాను. అండ్ ఇక్కడ 2 ఉంటే మాత్రం నేను కెటల్ అండ్ ఎగ్ బాయిలర్కి యూస్ చేస్తున్నాను. సో ఇది కూడా మంచి టిప్ అండి. మనం ముందే చూసుకొని ఎక్కడ ప్లేస్ చేసుకోవాలో అవన్నీ కూడా ముందే పెట్టుకోవాలి. సో ఇది నా చిన్న కిచెన్. మీకు ఎలా అనిపించింది నాకు చెప్పండి. ఈ tips చాలా మందికి యూస్ అవుతాయని అనుకుంటున్నాను. అంతా మనం ఆర్గనైజ్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుందండి. సో ప్లానింగ్తో వెళ్తే ఏదైనా కూడా మనం ఈజీగా చేసేయచ్చు. సో మేము చాలా వరకు ఓవర్కమ్ చేసాము. అండ్ మా నెక్స్ట్ ఇంటికి కూడా మేము అన్నీ కూడా ఇప్పటి నుంచి నేను అన్నీ నోట్ చేసుకుంటూ ఉంటాను ఏమేమి చేయాలని చెప్పి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please subscribe to my channel. Thanks for watching.